Siva Tatvam గురించి ఈ శ్లోకం బాగా వివరిస్తుంది. అసితగిరి సమం స్యాత్కంజలం సింధూపాత్రే సురతరువర శాఖాలేఖిని పత్రముర్వీ లిఖతి యది గృహీత్వా శారదా సార్వకాలం తదపి తవ గుణానామీశ పారం నయాతి. అసితగిరి అంటే కాటుక పర్వతం. కాటుక పర్వతం అంత సిరాను సముద్రం అనే పాత్రలో నిక్షేపించుకున్నది చదువుల తల్లి. సింధు పాత్రే అంటే సముద్రం అంతా పాత్ర. సురతరువర శాఖాలేఖిని అంటే స్వర్గలోక కల్పవృక్షం నుండి గట్టి కొమ్మను కలంగా తీసుకుంది. పత్రముర్వి భూమండలాన్నంతటినీ ఆకుగా ఏర్పరచుకున్నది. ఉర్వి అంటే భూమండలం కదా, దాన్ని ఆకు పత్రంగా ఏర్పాటు చేసుకుంది. లిఖతి యది గృహీత్వా శారద, శారదాదేవి రాయడం మొదలుపెట్టింది ఈశ్వరుని గుణాలను. సార్వకాలం, కాలంలో ఆది అంతాలు లేవు, రాస్తూనే ఉంది. ఎంత రాసినా Siva Tatvam anamtam. తదపి తవ గుణానామీశ పారం నయాతి. ఈశ్వర, నీ గుణములను వర్ణించటం అటువంటి శారదాదేవికి కూడా సాధ్యం కావడం లేదు, అనంతం. శ్రీ పరమేశ్వర పాదారవిందార్పణమస్తు.